ఈరోజు నేను చెప్పబోయేది పాత నిబంధన గ్రంథాలు. ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి దినవృత్తాంతము, రెండో దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెకర్యా, జెకర్యా, హగ్గై, జెకర్యా, అబ్ మలాకి.
అందరికి నా వందనాలు. నా పేరు లాస్య. ఈరోజు చెప్పబోయేది పాత నిబంధనలో గ్రంథాలు. ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి దినవృత్తాంతము, రెండో దినవృత్తాంతము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు సామెతలు ప్రసంగి, పరమగీతములు, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము నహూము హబక్కూకు, జెఫర్యా, హగ్గై హగ్గరు జెకర్యా, మలాకి. దేవునికి వందనాలు. మీ అందరికీ నా వందనాలు. నా పేరు లితేష్. నేను చెప్పబోయేది పాత నియమాలు గ్రంథాలు. ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి దినవృత్తాంతము, రెండో దినవృత్తాంతము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా, నెహెమ్యా, విలాపవాక్యము, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి.
ఈరోజు ఏం జరిగిందంటే, ముగ్గురు మూడు వారాల నుంచి పాపం చెప్పాలని వెయిట్ చేస్తుండారు. ఒక వారం జాన్విక రాలేదు, ఒక వారం లేట్గా వచ్చారు. అలా రావడం వల్ల అందరూ వస్తే బాగుంటుంది చెప్పడానికి అని చెప్పేసి ఈరోజు ఒకరిని చెప్పిద్దామంటే మేము ముగ్గురం చెప్తామని చెప్పి ముగ్గురు ఏడ్చారు, బాధపడిపోయారు అనమాట. ముగ్గురు మేము చెప్తామని చెప్పేసి, అందుకని ముగ్గురం చెప్పించాల్సి వచ్చింది ముగ్గురు ద్వారా. దేవుడు వాళ్ళకి ఇచ్చిన ఈ జ్ఞానాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. ఇంకనూ మీరు కూడా పిల్లలందరినీ పంపించి ఇంట్లో అందరికీ వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లాగా తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తే వాళ్ళు ఇంకా కూడా దేవునిలో బాగా ఎదుగుతారని ఆశిస్తున్నాను. వారికి అందరికీ ఒక చిన్న గిఫ్ట్స్ ఉన్నాయి, తీసు.